Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi friends, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. అయితే ఈ ఎండాకాలము మనము బయటకు పోయి వచ్చినాక ఇంట్లోకి రాగానే ఏమన్నా చల్ల చల్లగా ఏమన్నా తాగాలనిపిస్తుంది మనకి. బయట కూడా బయటకు పోతే రకరకాలుగా జ్యూసులు తాగాలి అని మనకు ఈ ఎండకు దూపైన కొద్దీ అనిపిస్తుంది. కాబట్టి మనం బయట అన్ని వాళ్ళు ఎట్లా చేస్తారో మంచిగా ఉండదు కాబట్టి మనం ఇంట్లోనే అవి ఏదో పైసలు బయట పెట్టే పైసలు ఇంట్లోకే తెచ్చుకొని మంచిగా ఫ్రూట్స్ తెచ్చుకొని ఇంట్లోనే మనం మంచిగా తయారు చేసుకొని మనం తాగాలి. అందుకే నేను ఈరోజు అంగూర్ల పండ్ల juice చేస్తానని అనుకుంటున్నా. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము అంగూర్ల juice చేసుకుందాం, వీడియోలోకి వెళ్దాం రండి, చూపెడతాం. ఇప్పుడు అంగూరు పండ్ల juice కోసం నేను నల్ల అంగూర్లు తీసుకున్నా. నల్ల అయినా సరే తెల్ల అయినా సరే, నేను నా దగ్గర నల్ల ఉన్నాయి కాబట్టి నల్ల తీసుకుంటున్నా. ఇప్పుడు ఐస్ గడ్డలు వేసుకుందాము, సరిపోతాయి. తర్వాత ఒక వక్క నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ కూడా మంచిది ఆరోగ్యానికి, నిమ్మకాయ juice కూడా తాగొచ్చు. ఒక వక్క పిండుకుందాం, సగం వక్క అనుకో, బాగా అవసరం లేదు, అదే పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం అంత వేసుకోవాలని వేసుకుందాం. తర్వాత ఇప్పుడు చక్కెర వేసుకుందాము. చక్కెర మీ మీరు ఎట్లా స్వీట్ తాగాలనుకుంటే స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక ఒక చిన్న గిన్నె వేసిన, కొద్దిగా అంత వేసిన సరిపోతుంది. ఇది చక్కెర ఎక్కువ బాగా స్వీట్ ఉంటుంది, దొడ్డు చక్కెర కాబట్టి కొంచెం అన్ని పాలు పోసుకుందాం ఇందులోనే. ఇప్పుడు ఇవి మనము మంచిగా juice చేసుకుందాం. ఇప్పుడు మన juice అయింది చూడురి. నేను వడవొత్తున్నా, నా దగ్గర పెద్ద జాలి లేదు, చాయ్ జాలితో వడవొత్తున్నా. ఇట్లా వడపోసుకోవాలి, ఎందుకంటే ఇది అంగురు పండ్లది కదా, పొట్టు పొట్టు ఉంటుంది కాబట్టి ఇట్లా వడపోసుకోవాలన్నట్టు. ఇట్లా పెద్దది లేదు నా దగ్గర, అందుకే ఇట్లా చాయ్ జాలితో వడవొత్తున్నా. కొంచెం మనం పాలు ఎక్కువ పోసుకున్నాం కదా, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఏదైనా పాలతోనే టేస్ట్ ఉంటాయి జ్యూసులు, అందుకని కొద్దిగా పాలు ఎక్కువ ఉంటే పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తాగుతారు. ఒక ఇక అంగురు పండ్లు కొంచెం పుల్లగా ఉంటాయి కదా, ఇవి నల్లయి, అందు గురించే పాలు పోసి చేసుకోవాలి. ఎక్కువ పాలు పోసి ఎక్కువ చక్కెర వేసి చేసుకోవాలి, పుల్లగా అనేది ఉండదు అన్నట్టు. ఇగో ఇంత వెళ్ళింది చూసారా. మనము అట్లనే పోసుకుంటాం అనుకో, ఇందులో అన్ని గింజలు ఉంటాయి, పొట్టు ఉంటుంది కదా, పిల్లలు అనేది తాగరు అన్నట్టు. ఇట్లా పొట్టు పొట్టు ఉంటే ఈ గింజలు ఉంటే తాగరు, ఇట్లా వడపోసుకోవాలి. నా దగ్గర పెద్ద జాలి లేదు, అందుకే ఈ చిన్న జాలిలా వడపోసిన, అయినా ఇంత వెళ్ళింది చూసారా. ఇది పక్క వారేసుకుందాం. మేము చూసిరా మన అంగురు పండ్ల juice ఎట్లా వచ్చింది, మంచిగా వచ్చింది కదా. నేను ఇప్పుడు టేస్ట్ చెప్తా, మనకు చక్కెర పాలు మంచిగా కలిసినాయా లేదని.
మంచిగా సూపర్ కలిసింది. చక్కెరను పాలు మంచిగా ఉన్నాయి, పుల్లగా అన్నది ఎక్కువ ఏర్పడతలేదు. మనం పాలు కొంచెం ఎక్కువ పోసుకున్నాము, చక్కెర వేసుకున్నాం కదా, మంచిగా ఉన్నది. పిల్లలు కూడా పుల్ల పుల్లగా లేదు అని మంచిగా తాగుతారు. ఇట్లా చేస్తే ఇదే పద్ధతిలో చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ మంచిగా ఉన్నది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన నల్లంగూర్ల పండ్ల juice రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.